కన్నడ స్టార్ యాక్టర్ దర్శన్ను కర్ణాటక పోలీసులు అరెస్టు చేయడం ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామి హత్య కేసులో డెడ్ బాడీని తీసుకెళ్లేందుకు వినియోగించిన కారును పోలీసులు సీజ్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా రెడ్ స్కార్పియో కారు దర్శన్దేనని పోలీసులు నిర్ధారణకు వచ్చినట్లు సమాచారం. దర్శన్ స్నేహితురాలు పవిత్ర గౌడను ఆన్లైన్లో వేధింపులకు గురి చేసినందుకు రేణుకాస్వామి హత్యకు గురైనట్లు పోలీసులు భావిస్తున్నారు. రెండు నెలల క్రితం చిత్రదుర్గకు చెందిన రేణుకాస్వామిని మైసూర్లోని దర్శన్ ఫామ్ హౌస్కు పిలిపించుకున్నారని, అక్కడే అతడిని హింసించి చంపేసిన అనంతరం కామాక్షి పాల్యాలోని కుంటలో మృతదేహాన్ని పడేశారని చెప్తున్నారు. చిత్రదుర్గలో నమోదైన మిస్సింగ్ కేసు ఫిర్యాదులో భాగంగా పోలీసులు ప్రాథమిక విచారణ చేపట్టగా, విచారణలో ఆర్థిక సమస్యల కారణంగానే రేణుకాస్వామిని హత్య చేశామని ముగ్గురు వ్యక్తులు లొంగిపోయారు. కేసు తదుపరి విచారణలో భాగంగా దర్శన్ పేరు తెరపైకి రాగా అతణ్ణి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. రేణుకాస్వామి పవిత్ర గౌడకు అభ్యంతరకర మెసేజ్లు పంపి వేధింపులకు గురి చేయడమే హత్యకు దారితీసినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు.